జమ్మికుంట పట్టణంలోని మారుతీనగర్లో గల సాయి ఆశ్రమానికి ఐదు వేల రూపాయల విలువ గల స్పోర్ట్స్ పరికరాలు అందజేత. జమ్మికుంట పట్టణానికి చెందిన జోగు సారంగపాణి జమ్మికుంట గర్ల్స్ హై స్కూల్లో ఆంగ్ల ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్డ్ అయినారు. వాళ్ళ పాప నవ్య దివ్యాంగ విద్యార్థిని. గత కొన్ని సంవత్సరాల క్రితం ఇదే ఆశ్రమంలో ఉంది. దివ్యాంగ విద్యార్థులకు ఉపయోగపడే స్పోర్ట్స్ మెటీరియల్స్ లేవని జోగు సారంగపాణి తెలుసుకుని ఐదు వేల రూపాయల విలువ గల స్పోర్ట్స్ మెటీరియల్స్ ను ఆశ్రమ వ్యవస్థాపకులు సూత్రపు బుచ్చిరాములకు అందజేశారు. ఒక పేరెంట్గా మా దివ్యాంగ విద్యార్థులకు ఉపయోగపడే మెటీరియల్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నదని, ఇది చిన్న సహకారమని, ఇంకా మునుముందు ఆశ్రమానికి సహకరిస్తానని జోగు సారంగపాణి తెలిపారు. ఇట్లాంటి సహకారం అందించినటువంటి సారంగపాణి కుటుంబ సభ్యులందరికీ మా పేరెంట్స్ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఆశ్రమ వ్యవస్థాపకులు సూత్రపు బుచ్చిరాములు తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఆశ్రమ సిబ్బంది, పేరెంట్స్ కమిటీ కోశాధికారి శాంత తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగ విద్యార్థులకు ఉపయోగపడేటువంటి స్పోర్ట్స్ మెటీరియల్ను సారు కూడా పేరింటే జమ్మికుంట వాస్తవ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ జోగు సారంగపాణి సారు సార్ ముందనే రీసెంట్లీ గర్ల్స్ హై స్కూల్లో ఇంగ్లీష్ ఉపాధ్యాయుడిగా పనిచేసి సారు రిటైర్ అయ్యారు. సార్కు ఉన్న సూచన ప్రాయంగా ఇట్లా మా ఆశ్రమానికి స్పోర్ట్స్ మెటీరియల్ లేదు అని చెప్పడంతో అడివింది తడువుగా ఆ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి షార్ట్ పుట్ కావచ్చు, తర్వాత నెట్ కావచ్చు, ఇతర మెటీరియల్స్ అన్నీ ఒక ఫైవ్ థౌజండ్ విలువ చేసే మెటీరియల్స్ సార్ యొక్క ఆశ్రమానికి బహుకరించారు. సార్ గత కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి నాకు పరిచయమే. వారి పాప కూడా ఇదే ఆశ్రమంలో ఉండి విద్యను అభ్యసించింది.
అయితే మరి ఈ సంస్థను స్థాపించిందే బుచ్చిరాములు గారు. వారు వాస్తవంగా ఈ ప్రాంతంలో ఆ కాలంలోనే ఈ ఇక్కడ ఇంత స్థలాన్ని సేకరించి వీళ్ళను ముందుకు తీసుకొచ్చి చాలా చక్కగా నడిపారు. అయితే సమాజంలో ఇప్పుడు ఒక మాట పెరిగిపోయింది, ఏంటి అంటే అంతా మనకెందుకు, ఎవరికైనా కొంత చేద్దాము అని. అలా చేసేవాళ్ళు ఉన్నారు. మీరు అన్నట్టుగా మీ మాట తీసేయకుండా తప్పకుండా నా మిత్ర బృందానికి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి నా వంతుగా నా చేదోడు నా వంతు సహాయమే కాకుండా నా మిత్ర మా మిత్రుల ద్వారా కూడా ఆశ్రమానికి సహాయాన్ని అందించే ఏర్పాటు చేస్తాను.
అలాగే నేను కూడా వాస్తవంగా అమ్మ కాలం చేయడము, నేను రిటైర్ కావడము, తర్వాత స్వతహాగా ఇంట్లో ఇంతకాలం మా మేడం ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆ బేబీని కూడా కాస్త చూడడం అనేది జరుగుతున్నది కాబట్టి కాస్త తీరిక తక్కువే ఉంటుంది. అయినా కూడా మీ మాట తీసేయకుండా తప్పకుండా నేను ఆశ్రమాన్ని సందర్శిస్తాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
దాని సందర్భంగా మేము అడిగినప్పుడు సారు పిల్లల కోసం ఇచ్చినటువంటి మెటీరియల్ని బట్టి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే పోయిన సంవత్సరం మా దగ్గర షార్ట్ పుట్ లేక మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఈ సంవత్సరం నుంచి ఇంకా మాకు అటువంటి ఇబ్బంది లేదు. సార్ వలన మా పిల్లలకి ఎంతో సహాయం కలిగినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
అందరికీ సాయిరామ్. ముఖ్యంగా మా అన్నయ్యకి సాయిరామ్. మన పిల్లలను అర్థం చేసుకొని మనకు ఒక వస్తువు ఇచ్చిర్రంటే మనం ఎంతో గౌరవపడాలి. పేరెంట్ పేరెంట్ కాబట్టి మనకు అందరికీ అర్థమవుతుంది, మాకు మాకు అర్థమవుతుంది. అప్పుడప్పుడు రావాలి అని అన్నయ్య, మనం పేరెంట్ కాబట్టి అప్పుడప్పుడు రావాలి, మాకు కలవాలి. ఏం చేసినా చేయకపోయినా మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి మన బాధలు మనం చెప్పుకోవాలి, రావాలి అని కోరుకుంటున్నాను.